హలో అండి, నేను chole bhatura చేస్తున్నాను. ఇవి చోలే నానబెట్టుకుంటాను. నానబెట్టుకుంటే ఒక 6 గంటలు అయితే నానాల్సిందే. దాంట్లో 6 గంటలు కూడా కొంచెం రాత్రికి నానబెట్టుకుంటే పొద్దున మంచిగా అవుతాయి. లేదంటే ఒక 6 గంటల ముందు గోరువెచ్చ నీళ్ళు పెట్టుకుంటే అయిపోతుంది. నేను గోరువెచ్చ నీళ్ళు పెట్టాను. ఇవి నానబెట్టుకుందాము. దాని తర్వాత chole bhaturaki ఈస్ట్ అని అంటారండి. ఇది దీంట్లో మన ఎలా ఉంటుందంటే గసగసాల లాగానే ఉంటుంది. ఇది చిన్నగా ఒక స్పూన్ చాలు. అది వేసి మనం మైదాపిండి కొంచెం ఇవి గోరువెచ్చ నీళ్ళల్లో ఇది కలిపి కొంచెం సేపు వదిలేయాలి. వదిలేసి పెట్టాలి. నేను ఇది ఓపెన్ చూడండి, ఇంత ఇది కొంచెం సేపు ఇలా ఇలా అనేస్తే ఇది మొత్తం ఇట్లా వచ్చేస్తుంది. దీంతో పిండి బాగా పొంగుతుంది అన్నమాట. కొద్దిగా ఇది నాననిద్దాము. వాటర్ వేసేస్తున్నా. ఇవి ఒక 6 గంటలు అలా నాననిస్తే నానిపోతుంది. నేను పావు కేజీ అంతా మైదా పిండి తీసుకుంటున్నాను. ఇది పావు కేజీ అంతా తీసుకున్నాను. దీంట్లోకి సూజీ రవ్వ తీసుకున్నాము. సూజీ రవ్వ అంటే గోధుమ రవ్వ కూడా అని అంటారు. పావు కేజీ పిండికి మనం దీంతో ఒక స్పూన్ చాలు, ఒక స్పూన్ సగం అలా వేసుకుందాం. పావు కేజీ దానికి ఒక స్పూన్ సగం అంతా సూజీ రవ్వ. దీంట్లోనే కొంచెం సాల్ట్, కొంచెం ఇది ఇప్పటిదాకా ఈస్ట్ది కలిపి పెట్టాను కదా, ఈస్ట్ది ఉంటే మనకి ఇవన్నీ అవసరం లేదు. ఇది కలిపాను కదా, నేను ఇది వేస్తున్నాను. కొంచెం మనం గోరువెచ్చ నీళ్ళలో కలిపితే ఇంకా బాగుంటుంది. మనకు ఇది బాగా పొంగాలి కదా, గోరువెచ్చ నీళ్ళల్లో అయితే బాగా పొంగేస్తుంది. మనం కొంచెం పెరుగు కూడా వేసుకోవచ్చు, కానీ దాంతో పొంగుతుంది అనమాట. అందుకే పెరుగు యాడ్ చేయట్లేదు. చూడండి, ఇలా మనం వదిలేయాలి. ఒక గిన్నె అన్నా లేదంటే తడిగుడ్డనన్నా మూసేసి పెట్టాలి. మనం ఒక గిన్నె మూసేద్దాము దీని మీద, లేకపోతే ఒక ప్లేటు. గాలి బయటకు వెళ్ళకూడదు అనమాట. ఇది పెట్టేస్తాం నేను.
బాగా ఉబ్బుతుంది, గాలి బయటకోకుండా ఉంటే మంచిగా పైకి ఉబ్బేస్తుంది. చూడండి, నానిపోయినవి పెద్ద పెద్దగా అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం దీంట్లో కుక్కర్లు వేసేసుకుందాం. ఇది కుక్కర్లు వేసేసుకున్నాము. ఇంకా కొద్దిగా వాటర్ కూడా వేసుకుందాం మనం దాంట్లోనే. దీంట్లోనే ఒక కలర్ కోసము మనం చాయ్ పత్తా అవి ఇవి ఏమి వేయాల్సిన అవసరం లేదు, ఎలాగైనా కలర్ వచ్చేస్తుంది. ఒకటి దాల్చిని, అనాస పువ్వులు అన్నీ ఇరిగిపోయినాయి నా దగ్గర. అనాస పువ్వు ఒకటి ఉంటుంది, ఇది మొత్తము అనాస పువ్వు. ఒక 2-3 లవంగాలు, విలాచీలు కూడా కింద ఉన్నాయండి, దొరకట్లేదు. విలాచి, ఒక విలాచి చాలు. దీంట్లోనే సాల్ట్ వేసుకున్నాము. సాల్ట్ దీనికి తగినట్టు వేసుకొని ఇంకా ఒక గ్లాస్ అంతా, సగం గ్లాస్ అంతా వాటర్ వేసుకుందాము. కుక్కర్ స్టవ్ మీద పెట్టుకుందాము. ఒక 4-5 విజిల్ పెట్టుకుంటే అయిపోతుంది. ఎందుకంటే ఇది పెద్ద శనగలు కదా, జల్దీ ఉడికిపోతుంది. ఇలా కలిపేసుకొని కలరు అనాస పువ్వుతోనే కలర్ వచ్చేస్తుంది మంచిగానే. దీనికి మూత పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాం. 4 విజిల్ వస్తే చాలండి. నేను ఒక పెద్దది మీడియం సైజుది ఉల్లిపాయ చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నానండి. నేను ఉల్లిపాయ చూపించలేదు కదా, అయితే ఇది చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. ఒక 2 టమాటాలు తీసుకున్నాను. దీంట్లో ఆయిల్ వేసేసుకుందాము. ఒక నూనె పావుతో ఒక రెండు అంటే 1.5 వేసాను. ఆనియన్స్ వేసేసుకున్నాము. ఇది మగ్గనిద్దామండి, మంచిగా జర ఫ్రై అవ్వనిద్దాం. చూడండి, ఆనియన్స్ మగ్గిపోయింది. దీంట్లో కొంచెం అల్లం పేస్ట్ వేస్తాను. దీంట్లోనే కొంచెం పసుపు, మనం చోళలు వేసినాం కదా, దీంట్లో కొంచెం వేసేస్తాను ఉప్పు. ఇప్పుడు మనం టమాటా వేసేసుకుందాం. ఇప్పుడు ఇది మగ్గనిద్దాము. చూడండి, టమాటా మగ్గిపోయింది. మనం దీంట్లో ఇప్పుడు కారం వేసుకుందాము.
ఒక స్పూన్ అంత కారం, ఒక స్పూన్ సగం కారం వేసుకుందాము. దీంట్లోనే ఎన్టీఆర్ గరం మసాలా ఒక స్పూన్ అంత వేసుకుందాము. ధనియాల పొడి ఒక స్పూన్ అంత. చాలా కనిపిస్తున్నట్లు కనిపిస్తుంది కదండి, కాదండి, చోలేకి సరిపోతుంది. ఇది కొద్దిగా ఒక 2 నిమిషాలు ఫ్రై అయినాక మనం దీంట్లో చోలే వేసుకోవడమే. అది ఉడికిన తర్వాత దీంట్లో వేసుకోవడమే. ఉప్పు తర్వాత టేస్ట్ చూసుకుందాము, ఎందుకంటే దాంట్లో వేసాం కదా మనము. చూడండి ఎంత మంచిగా కలర్ వచ్చింది. మనం చాయ్ పత్తా అది ఇది అంటే వేసుకుంటారు కలర్ కోసము, అదొక స్పెషల్ అనమాట. chole bhatura అంటేనే ఒక స్పెషల్, అందుకే వేసుకుంటారు. కానీ చోలే మంచిదండి హెల్త్కి. ఉడకబెట్టుకొని స్నాక్స్లా తిన్నా, పొద్దున్నే తిన్నా, నానబెట్టుకొని పొద్దున్నే తినాలి కూడా. ఇప్పుడు మనం 2 బంద్ చేసుకుందాము. అది చోలే అయినాక దీంట్లో వేసేసుకుందాము. చూడండి మనం ఇది చూద్దాము. చూడండి ఎంత మంచిగా ఉడికిపోయింది కదా, మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం దాంట్లో వేసేసుకుందాము కడాయి పెట్టి. అప్పుడు మనం మసాలా రెడీ చేసుకున్నాం కదా, అది ఇప్పుడు చేసుకుందాం. దీంట్లో వేసేస్తాను. నేను కొంచెం కరివేపాకు వేసినాను, అది పెట్టలేదు నేను, తర్వాత వేసాను. చూడండి దీంట్లో కొంచెం గోరువెచ్చని వాటర్ కూడా వేసేద్దాము. కొద్దిగా కలుపుకున్నాక మనం గోరువెచ్చని వాటర్ వేసేద్దాము. సూపర్ ఉంటుందండి chole bhatura. మనకు రాత్రికి నానితే మంచిగా పొద్దుగల ఒక 3 విజిల్లకే మంచిగా వచ్చేస్తుందండి. 3, 4 అంతకన్నా ఎక్కువ పట్టదు. నేను ఇప్పుడే 4 గంటలే పెట్టాను కదా, నాకు ఒక 6 విజిల్లు అట్లా వచ్చేసింది. లేకపోతే అన్ని విజిల్లు ఏం పట్టదు. మమ్మీ అయ్యిందా, మమ్మీ అయ్యిందా అని అంటున్నారు. దీంట్లో గరం వాటర్ వేసేసుకుందాము. నేను కుక్కర్లోనే గరం వాటర్ పెట్టాను. ఒకవేళ మనకు మ్యాష్ కాలేదు అనుకుంటే అంత మ్యాష్ కావాల్సిన అవసరం లేదు, ఇలాంటిది ఉంటుంది. లేదంటే పప్పు గుత్తులు ఉంటాయి. కొంచెం మనకు 10 గింజలు అలా మ్యాష్ చేసేస్తే మంచిగా గ్రేవీ వచ్చేస్తుంది అనమాట. ఇలా ఇలా కొంచెం గ్రేవీ వస్తుంది. గ్రేవీ కూడా ఉండాలి కదా, chole bhatura తినేటప్పుడు గ్రేవీ ఉండాలి. అందుకే ఎక్కువ పెద్ద పెద్దగా ఉంటే కూడా తినరు పిల్లలు బాగా. పెద్దవాళ్ళు అయితే ఇంకా ఏదైనా లాగించడమే. చూస్తా, టేస్ట్ చూసేస్తా. సూపర్ ఉందండి. కొంచెం ఉప్పు తక్కువైంది, అప్పుడు చాలా ఉప్పు తక్కువ వేసాను కదా, కొద్దిగా ఉప్పు వేస్తున్నా. chole masala కూడా దొరుకుతుందండి. chole masala లేనందుకే నేను గరం మసాలా వేసా, లేకపోతే గరం మసాలా వేయను, chole masala ఒక్కటే వేస్తాను. నా దగ్గర అయిపోయింది, నేను చూసుకోలేదు అయిపోయిందని. కొద్దిగా ఉడకనిచ్చి మనం ఇంకో కొంచెం వాటర్ వేసుకుందాము. చల్లగా అయితే కొంచెం చిక్కుపడుతుంది. కొద్దిగా ఒక 2 నిమిషాలు బాగా ఉడకనిచ్చేసి ఇంకా తీసేద్దాం, అయిపోతుంది. ఇప్పుడు ఒకసారి ఉప్పు చూసేస్తాం. అదిరిందండి, వా సూపర్. నేను దీనికి మూత పెట్టేస్తాను. గిన్నెలో పెట్టాను కదా, గిన్నె సరిపోలేదు, అందుకే నేను మూత పెట్టి పెట్టాను. చూడండి ఎంత పెద్దగా పొంగింది, పులిసింది కదా, బాగా పులిసింది. చూడండి ఇలా లోపల ఇట్లా తెరలు తెరలుగా ఉంటుంది. ఇప్పుడు ఇది మనం చేసుకుందాము. కడాయి పెట్టాను, నూనె వేస్తాను. ఇవి నూనె కూడా మరిగింది, అది వేసాను కదా. ఎక్కువ కూడా నూనె హైలో పెట్టుకోవద్దు, మంట కొంచెం సిమ్లోనే, ఎందుకంటే మంచిగా ఇది మైదా కదా, మంచిగా కాలాలి. నూనెతో చేద్దాం ఇప్పుడు. ఇగో నూనె చేస్తే ఇలా వస్తుంటుంది, కానీ మళ్ళీ మళ్ళీ మనం ఇలా అంటనే ఉండాలి, ఎందుకంటే అది దగ్గర అయితేనే ఉంటుంది. ఇంత చాలు. అక్కడ చూడండి ఇలా పొంగాలి, ఇలా పొంగితేనే chole bhatura. కొద్దిగా కాలింది కదా, ఇంకో కొంచెం కాలింది. ఇలా హెవీ ఉంటుంది కొంచెం. మనం ఇప్పుడు నూనెతోనే చేస్తానండి. నూనె వేస్తే మనం పిండితో చేస్తే నూనె ఖరాబ్ అవుతుంది, ఆయిల్తో చేస్తే నూనె మంచిగా ఉంటుంది, మళ్ళీ మనం యూజ్ చేసుకోవచ్చు. నూనె కూడా ఒకసారి రెండుసార్లు ఇలా పూరీలు అవి వేసుకోవడము, ఇంకొక మూడోసారి అలా చేసుకోవద్దు, వేసుకోవాలి. కానీ మళ్ళీ మళ్ళీ కాలిన నూనె తినొద్దు, మంచిది కాదండి హెల్త్కు. వేసుకుందాం మనం బౌల్ వేసుకుందాము chole bhatura. చూడండి ఎంత బాగా వచ్చింది. బరబర.